హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంట్లో అయితే సండే స్పెషల్ అయితే ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫ్రాన్స్ని అయితే కర్రీ అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఒక బాండి అయితే తీసుకుని అందులో రొయ్యలన్నీ వేసేస్తున్నాను. ఇంకా ఇలా వేసేసి ఇందులో ఉప్పు పసుపు వేసి అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఉప్పు పసుపు వేసి ఇంకా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల అందులోని వాటర్ అన్నీ బయటకు వచ్చేసి ఆ నీచు వాసన అంతా బయటకు అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఉప్పు పసుపు బాగా కలిసేలా అయితే తిప్పేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంక ఇలా మనము ఫ్రై చేసుకుంటే ఇంకా అందులోని వాటర్ అన్నీ బయటకు అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇంకా రొయ్యలన్నీ బాగా డ్రై అయిపోయిన దాకా అయితే రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటికే చూడండి మనం ఏమి వాటర్ వేయకుండానే వాటర్ అయితే వచ్చేసాయి. చూడండి, రొయ్యలు కూడా చాలా డ్రై అయిపోతూ ఉన్నాయి. చూడండి, ఇంకా అందులోని వాటర్ అన్నీ బయటకు వచ్చాక చూడండి, బాగా వాటర్ అన్నీ వెళ్ళిపోయేలాగా అయితే మనమైతే బాగా డ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా చాలా వాటర్ అయితే వచ్చాయి. ఇంకా ఈ వాటర్ని అన్నీ వంపేసేయాలి. చూడండి, ఇంకా ఉన్న వాటర్ కూడా మొత్తం పూర్తిగా ఇంకిపోయి రొయ్యలు మొత్తం డ్రై అయిపోయిందాక అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా రొయ్యల్లో వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ముందుగా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇలా బాండి తీసుకుని అందులో కొంచెం చెక్క లవంగాలు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇందులో ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసాను. ఇంకా ఇవి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటూ ఇందులో కొంచెం అయితే కల్లుప్పు అయితే వేయాలి, తొందరగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇంకా ఇలా తిప్పుతూ కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇందాక రొయ్యల్లో వేసాం కదండి, ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పసుపు కూడా వేసేసుకొని ఇంకా బాగా తిప్పుతూ ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇలా అయితే సరిపోతుంది. ఇంకా ఇందులో అయితే ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు కూడా వేసి ఇలా బాగా తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయితే అయిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఇందులో మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన దాకైతే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా అయితే మెత్తగా అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయిపోతే మనం అయితే ముందుగా పక్కన పెట్టుకున్న రొయ్యలను అయితే ఇంకా ఈ కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే రొయ్యలు అయితే వేసేయాలి. ఇంకా రొయ్యలు కూడా వేసేసి ఇంకా టమాటా ఉల్లిపాయలకైతే ఇంకా రొయ్యల్లో అయితే తిప్పేస్తూ ఉండాలి. మొత్తం అయితే పట్టేయాలిగా ఉప్పు పసుపు చూడండి, ఇలా బాగా తిప్పేశాక ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేసేసాను. చూడండి, ఇలా కారం కూడా వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు ఆ కారం మొత్తం రొయ్యలకు పట్టేలా ఇంకా బాగా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుకొని కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులో ఇంకా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయిపోతే సరిపోతుంది. ఇందులో మనం అయితే ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇంకా రొయ్యలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ ఉడకడానికి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇంకా వాటర్ కొంచెం సరిపోనట్టున్నాయని లాస్ట్లో కొంచెం వాటర్ అయితే వేసాను. చూడండి, ఇలా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేయాలి. ఇంకా రొయ్యలు అయితే ఇంకా బాగా ఉడికిపోతాయి వాటర్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంకా రొయ్యలు అయితే ఉడికిపోతూ ఉన్నాయి. ఇంకా ఇందులో మనం అయితే ధనియాల పొడి, గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ధనియాల పొడి అయితే వేసేసాను. ఇందులో ఇంకొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా ధనియాల పొడి, గరం మసాలా వేసేసి ఇంకా బాగా తిప్పేసి మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా మసాలాలన్నీ కర్రీకి పట్టేలా అయితే మూత అయితే పెట్టేయాలి. చూడండి, ఇలా అయితే మా తిప్పేసి ఇంకా మూత అయితే పెట్టేయాలి. కర్రీ అయితే ఇంకా చాలా స్మెల్గా చాలా టేస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇంక ఇలా అయితే ఉంటుంది. ఇంకా కర్రీ కూడా బాగా దగ్గర పడిపోతూ ఉంది. ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులో మనం అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే ఇంకా సన్నగా తరిగి ఇంకా యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, అలా కొత్తిమీరతో వేసి గార్నిష్ అయితే చేసుకోవాలి. కర్రీ ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మన ప్రాన్స్ కర్రీ అలాగే రొయ్యల కర్రీ అయితే తయారైపోయింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.